యెహోషువ పంతొమ్మిది. రెండవ వంతు చీటి షిమ్యోనీయుల పక్షముగా అనగా వారి వంశముల చొప్పున షిమ్యోనీయుల గోత్ర పక్షము వచ్చెను. వారి స్వాస్థ్యము యూదా వంశస్థుల స్వాస్థ్యము మధ్య ఉండెను. వారికి కలిగిన స్వాస్థ్యమేదనగా బెయేర్షెబా, షెబా, మోలాదా, హజర్షువలు, బాలా, ఏజెము, ఎల్తోలదు, బేతూలు, హోర్మా, సిక్లగు, బెత్మార్కాబోతు, హజర్సూసా, బెత్లెబాయోతు, షారుహేను అనునవి. వారి పల్లెలు పోగా పదమూడు పట్టణములు. ఆయిను, రిమ్మోను, ఏతెరు, ఆషానును అనునవి. వాటి పల్లెలు పోగా నాలుగు పట్టణములు. దక్షిణమున రామాతను బాలాత్బెయేరు వరకు పట్టణముల చుట్టూ ఉన్న పల్లెలన్నీయు అవి షిమ్యోనీయుల గోత్రమునకు వారి వంశముల చొప్పున కలిగిన స్వాస్థ్యము. షిమ్యోనీయుల స్వాస్థ్యము యూదా వంశస్థుల వంత వంతులోని భాగము. ఏలయనగా యూదా వంశస్థుల భాగము వారికి ఎక్కువ కనుక వారి స్వాస్థ్యము నడుమను షిమ్యోనీయులు స్వాస్థ్యము పొందిరి. మూడవ వంతు చీటి వారి వంశముల చొప్పున జెబూలూనీయుల పక్షముగా వచ్చెను. వారి స్వాస్థ్యము సరిహద్దు సారీదు వరకు సాగెను. వారి సరిహద్దు పడమటి వైపుగా మరలా వరకు దబ్బషాతు వరకును సాగి యొక్నెయాము నకు ఎదురుగా ఉన్న ఏటి వరకును వ్యాపించి సారీదు నుండి సూర్యోదయ దిక్కున కిస్లోత్తాబోరు సరిహద్దు వరకు దాబెరతు నుండి యాఫీయకు ఎక్కి అక్కడ నుండి తూర్పు తట్టు గిత్తహేపెరు వరకును ఇత్కాచీను వరకును సాగి నేయా వరకును వ్యాపించి రిమ్మోనుదనుక పోయెను. దాని సరిహద్దు హన్నాతోను వరకు ఉత్తర దిక్కున చుట్టుకొని అక్కడ నుండి యెఫ్తాయేలు లోయలోనికి నిలిచెను. కట్టాతు, నహలాలు, షిమ్రోను, ఇదలా, బేత్లెహేము అను పన్నెండు పట్టణములు వాటి పల్లెలను. ఆ పట్టణములను వాటి పల్లెలను వారి వంశముల చొప్పున జెబూలూనీయులకు కలిగిన స్వాస్థ్యము. నాలుగు వంతు చీటి వారి వంశముల చొప్పున ఇశ్శాఖారీయుల పక్షమున వచ్చెను. వారి సరిహద్దు యెజ్రెయేలు, కెసుల్లోతు, షూనేము, హాపరాయిము, షీయోను, ఆషాహరాతు, రబ్బీతు, కిష్యోను, అనేబు, రెమెతు, ఏన్గన్నీము, ఏన్హద్దా, బేత్పేసు అను స్థలముల వరకు సాగి తాబోరు, షహచీమా, బేత్షెమెషు అను స్థలములను దాటి యొర్దాను వరకు వ్యాపించెను. వాటి పల్లెలుగాక పదమూడు పట్టణములు వారికి ఆయెను. అవి వాటి పల్లెలతో కూడా వారి వంశముల చొప్పున ఇశ్శాఖారు గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము. ఐదవ వంతు చీటి వారి వంశముల చొప్పున ఆషేరీయుల పక్షముగా వచ్చెను. వారి సరిహద్దు హల్కా హూహాలి తుహాలి, బేతేను, అక్షాపు, అలమెలెకు, ఆమాదు, మిషేయలు పడమట అది కర్మెలు వరకు షీహోర్లీబ్నాతు వరకును సాగి తూర్పు దిక్కున బేత్దాగోను వరకు తిరిగి జెబూలూను భాగమును ఇప్తాయేలు లోయ దాటి బెతేము బెతేమెకునకును నెయ్యి నెయీయేలునకును ఉత్తర దిక్కున పోవుచు ఎడమ వైపున అది కాబాలు వరకును హెబ్రోను, రే రేహాబు, హమ్మోను, కానా, పెద్ద సీదోనుల వరకు వ్యాపించెను. అక్కడ నుండి సరిహద్దు రామా వరకు కోట గల సోరాను పట్టణము వరకును వ్యాపించి అక్కడ నుండి తిరిగి హోసా వరకు సాగి అక్కడ నుండి అక్కీజు అక్జీబు సరిహద్దును పట్టి సముద్రము సాగెను. ఉమ్మా, ఆఫెకు, రెహోబు వాటి పల్లెలతో కూడా అవి ఇరువది రెండు పట్టణములు. వాటి పల్లెలతో కూడా పట్టణములు వారి వంశముల చొప్పున ఆషో ఆషేరీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము. ఆరవ వంతు చీటి వారి వంశముల చొప్పున నఫ్తాలీయుల పక్షమున వచ్చెను. వారి సరిహద్దు హేలెపును జయ జయనన్నీములో సింధూరవనమును ఆదామీయును కనుమును యబ్నెయేలును మొదలుకొని లక్కూము వరకు సాగి అక్కడ నుండి పడమరగా అజనే అజనోతాబోరు వరకు వ్యాపించి అక్కడి నుండి హుక్కోకు వరకును దక్షిణ దిక్కున జెబూలూను పడమట ఆషేరును దాటి తూర్పున యొర్దాను నొద్దన యూదా వరకును వ్యాపించెను. కోటగల పట్టణములు ఏవనగా జిద్దీము, జేరు, హమ్మాతు, రక్కాతు, కిన్నెరెతు, ఆదామా, రామా, హాసోరు, కెదెషు, ఎద్రెయి, ఎన్ హాసోరు, I Iron, మిగ్దలేలు, హోరేము, బేతనాతు, బేత్షెమెషు అనునవి. వాటి పల్లెలుగాక పదకొండు పట్టణములు పంతొమ్మిది పట్టణములు. ఆ పట్టణములు వాటి పల్లెలను వారి వంశముల చొప్పున నఫ్తాలీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము. ఏడవ వంతు చీటి వారి వంశముల చొప్పున దానీయుల పక్షముగా వచ్చెను. వారి స్వాస్థ్యము సరిహద్దు జొర్యా, ఎష్తాయోలు, ఇర్షెమెషు, షెయల్బీను, అయ్యాలోను, యోతాయేలును, తిమ్నా, ఎక్రోను, ఎత్తేకే, గిబ్బెతోను, బాలాత ఏహూదు బెనేబెరకు గత్రిమ్మోను మేయర్కోను రక్కోను యాపో అను స్థలములను వ్యాపించెను. దానీయుల సరిహద్దు వారి యొద్ద నుండి అవతలకు వ్యాపించెను. దానీయులు బయలుదేరి లెషేము మీదకి యుద్ధము చేసి దాని పట్టుకొని కొల్లపెట్టి స్వాధీనపరచుకొని దానిలో నివసించి తమ పితరుడైన దాను పేరును బట్టి ఆలే ఆలేషేమునకు దానను పేరు పెట్టిరి. చాటి పల్లెలు కాక ఈ పట్టణములు వారి వంశముల చొప్పున దానీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము. సరిహద్దులను బట్టి ఆ దేశము స్వాస్థ్యములను పంచిపెట్టుట ముగించిన తరువాత ఇశ్రాయేలు నూను కుమారుడైన యెహోషువకు స్వాస్థ్యమిచ్చిరి. యెహోవా సెలవిచ్చిన దానిని బట్టి వారు అతనిని అడిగిన పట్టణమును, అనగా ఎఫ్రాయిముల మన్య దేశంలోనున్న తిమ్నత్ సేరహును అతనికి ఇచ్చిరి. అతను పట్టణమును కట్టించి.